Hi friends, welcome to Tirupati Sowji Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే గోల్డ్ కొనడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేను నెల నెల అయితే ఒక చీటీ కడుతున్నాను గోల్డ్ షాప్ లో. ఒకటేమో 1000 రూపీస్, ఇంకోటేమో 2000 రూపీస్ అనమాట. 10 మంత్స్ కట్టేశాను, 2 మంత్స్ అనేది వాళ్ళు ఎగేసి ఇస్తారు. మామూలుగా లలిత జ్యువెలర్స్ వాళ్ళు అయితే ఆ రోజు ఏ రేట్ ఉందో అది మెన్షన్ చేస్తారు మనం అమౌంట్ కట్టేటప్పుడు. కానీ ఇక్కడ నేను షాప్ లో ఏంటంటే ఒక 10 మంత్స్ కడతాము, 2 మంత్స్ అమౌంట్ అనేది మనం ఎక్స్ట్రా వేసి ఇస్తారనమాట. మనం 1000 రూపాయలు కట్టామనుకోండి, 12 నెలలకి వచ్చి 12,000 అవుతుంది. వాళ్ళు 2,000 ఎక్స్ట్రా ఇస్తారనమాట. దీంట్లో మెన్షన్ చేసేది అలా మెన్షన్ చేశారు, కానీ ఒక బోనస్ ఎక్స్ట్రా ఇస్తామని. కానీ మాకైతే చెప్పింది 2 మంత్స్ అయితే బోనస్ ఎక్స్ట్రా ఇస్తామని. నేనైతే అన్ని చూసాను ఫ్రెండ్స్. లాస్ట్కి ఈ కమ్మలు తీసుకున్నాను. మా చిన్నుకైతే ఏదో కొందాం అనుకున్నాను, ఒక చైనో లేకపోతే బ్యాంగిల్స్ నక్లీసో కొందాం అనుకున్నాను. కానీ లాస్ట్కి గోల్డ్ రేటు ఒక గ్రాము 9,000 అయ్యేసరికి అసలు ఏం కొనలేకపోయాను. గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ వెళ్ళిపోతే మన మధ్యతరగతి వాళ్ళ మీద బండబడినట్టే. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక అసెట్. ఏదైనా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు గోల్డ్ అనేది కొనుక్కుంటాము. ఒకసారి ఏదైనా కష్టాలు అంటే పిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు, లేకపోతే ఏదైనా ఈఎంఐ కట్టాలన్నా, చేతిలో డబ్బులు లేకపోయినా, పిల్లల హాస్పిటల్కైనా ఈ గోల్డ్ తాకట్టు పెట్టుకొని మనం ఏదైనా లోన్ తీసుకోవచ్చు. బేసిక్గా మన మిడిల్ క్లాస్ వాళ్ళందరూ ఈ ఆలోచనతోనే గోల్డ్ కొంటారు. ఇంకా నాలాగా ఆడపిల్లలు ఉండే వాళ్ళైతే ఇంకా ముందు చూపు ఎక్కువగానే ఉంటుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచే ఇంకా గోల్డ్ ఏమేమి కొనాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా మన జనరేషన్కి వచ్చేసరికి పిల్లలకి ఏం కొనాలో కూడా అర్థం కావట్లేదు. ఇంక ఇంతంత రేట్లు ఉంటే నేనైతే గోల్డ్ కొనను, తగ్గితే పర్లేదు. ఇలా పెరుగుతూ పోతే ఉంటే ఇంకా ఎవ్వరు కూడా కొనరు నాకు తెలిసి. నాకైతే చాలా బాధ అయిపోయింది. పెద్ద పాపకైతే ఏదో కొన్నాను, కానీ చిన్న పాపకి అసలు ఏం కొనలేకపోయానని. యాక్చువల్గా అయితే గోల్డ్ చీటీ నా కోసమే వేసుకున్నాను, కానీ చిన్ను కోసం ఏదైనా కొనాలి, మనకు లేకపోయినా పర్లేదు చిన్నుకుంటే చాలు అన్న తత్వంతో అయితే నేను ఆ గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు నేనైతే కంపల్సరీ పెట్టుకుంటాను. అందుకే చిన్న చిన్న వస్తువులు ఏది కొనట్లేదు. ఒకేసారి వాళ్ళ ఏజ్ పెద్ద అయ్యాక వాళ్ళకి వేసుకునేలాగే కొనేస్తాను. అందుకే ఆ ఇయర్ రింగ్స్ కొన్నాను. ఈ రోజైతే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా చిన్నత్తయ్య అయితే ఈ రోజు వాళ్ళ ఆడబిడ్డకి అంటే మా పిన్నికి వడిబియ్యం అయితే పెడుతున్నారు. దానికోసం అయితే కొన్ని సామాన్లు కావాలని చెప్పి బయట వెళ్ళి నేను మా పిన్ని తీసుకొని వచ్చాము. ఆల్రెడీ మా పిన్ని అన్ని A to Z ready చేసి పెట్టుకునింది. ఏ ఇంటి వాళ్ళైనా ఆడబిడ్డకి పసుపు కుంకుమలు ఇస్తే చాలా మంచిదని చెప్పి 3 ఏళ్ళకి ఒకసారి ఇలా వడిబియ్యం అయితే పెడతారు. వడిబియ్యము ఆడబిడ్డకి ఇచ్చేటప్పుడు నలుగులు పెడతాం కదా, అంటే పసుపు కుంకుమ ఇస్తాం కదా, అలా ఒకరి చేతి మీద వేయకూడదు అనమాట. ఇంకొకరు వెనకాల ఎవరో ఒకరు చేయి పట్టుకోవాలి. ఇలా మా ఇద్దరు అత్తయ్యలు పట్టుకొని ఇస్తున్నారు. ఫస్ట్ ముత్తైదు అంటే పసుపు కుంకుమే కదా, పసుపు కుంకుమ పూలు అయితే ఇచ్చేసారు. గుండె మల్లె పూలు భలే కట్టుకునింది మా పిన్ని, గుచ్చిందనమాట సూదితో. నాకైతే భలే ఇష్టము, కానీ నాకు జుట్టు చాలా తక్కువగా అనేది. ఒకప్పుడు నా హెయిర్ అనేది లాంగ్ హెయిర్, అప్పుడు భలే పెట్టుకునేదాన్ని పూలైతే. ఇప్పుడైతే ఆ పొట్టి జుట్టుకి పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది నాకు. అలాగే చీర టెంకాయ తాంబూలం కూడా ఇచ్చేసారు. ఇప్పుడు ఈ చీర వెళ్ళి మార్చుకొని రావాలి.
చీర మార్చుకుని వచ్చిన తర్వాత రిమైనింగ్ ప్రోగ్రామ్ అంతా చేస్తారు. మా పిన్ని కట్టుకున్న చీర వచ్చి శుభమస్తులో తీసుకున్నారంట. ఇది సెమీ పట్టు చీర, 3500 రూపీస్ ఏమో పట్టింది. ఇప్పుడు కాళ్ళకంతా పసుపు రాసి తర్వాత ఒడిబియ్యం పడతారు. ఒడిబియ్యంలో ఇలా ఒక పువ్వు వేసి అందులో పసుపు, కుంకుమ, గంధం అయితే వడ్డిస్తారనమాట. ఎవరైనా కొత్తగా వడిబియ్యము పెట్టుకునే వాళ్ళకి పనికొస్తుందని చెప్పి ఈ వీడియో అయితే ఫుల్ వ్లాగ్ తీశాను. అలాగే ఇందులో పాలు కొద్దిగా పువ్వుతో అద్ది కూడా వేయాలి. పాలు అనేది మనకి స్వచ్ఛమైనది కదా, అమృతంతో సమానము. ఇంకా ముత్తైదులందరూ వెళ్ళి ఇలా వడి బియ్యంలో పసుపు, కుంకుమలు, పాలు అయితే వడ్డిచ్చేసాము. ఇంతకీ అందరూ ఉన్నారు కానీ నేను ఎక్కడ అనుకుంటున్నారు కదా, నేనైతే వీడియో తీస్తున్నాను, అందుకే అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాను. ఆడబిడ్డకి వడి బియ్యం పెట్టడం అంటే ఆషామాషి కాదు, ఆ రోజంతా చాలా పనులే ఉంటాయి. మా చిన్నత్త అయితే ఒకే పని, పొద్దున్నుంచి కరెంట్ లేదు, ఆ ఉక్కకి అలానే చేసుకునింది. ఇంకా అందరికి భోజనాలు కూడా చేసింది. మా చిన్ను అయితే అబ్బా భలే తులవైపోయిందండి అసలు. నేనైతే నేనే ఎత్తుకోవాలి, ఇంకెవ్వరు ఎత్తుకున్నా కూడా ఓని ఏడుపు, అస్సలు ఉండట్లేదు 5 మినిట్స్ కూడా. నా వాయిస్ కూడా కనిపెట్టేసింది. నేను ఏదైనా మాట్లాడినా అనుకోండి ఇంకా అంతే, కామ్గా ఉండేది కూడా లేసి కేకలేస్తూ ఉంటుంది. ఎవరు పట్టుకోలేకపోతున్నారు చిన్నుని. ఇప్పుడు అయితే మా పిన్ని కన్నా నేను చిన్నది కాబట్టి నాకైతే పసుపు కుంకలు ఇస్తున్నారు. సో మనకన్నా పెద్దవాళ్ళకి మనము పసుపు కుంకుమలు అనేది పెట్టచ్చు. మనకన్నా వాళ్ళకన్నా సారీ వాళ్ళకన్నా మనం చిన్న వాళ్ళైతే మనకి వాళ్ళు పసుపు కుంకుమ పెడతారు. ఇలా ఎంతమంది ముత్తైదులు ఉంటే అంతమంది ముత్తైదుల దగ్గర అయితే ఇలా పెట్టిస్తారు. 2 ఇయర్స్ బ్యాక్ అప్పుడు నేనైతే గుండు కొట్టేస్తున్నాను. అప్పుడైతే వడి బియ్యం పెట్టుకున్నాను, కానీ ఆ గుండులో నాకు భలే నచ్చలేదు అసలు. కానీ ఏదో మా తమ్ముడు చీర అవన్నీ కొనేసాడని ఇంకా నేను చేసుకున్నాను అనమాట. అందరము పసుపు కుంకాలు అయితే వడ్డిచ్చేసాం కదా. ఇప్పుడైతే ఇంకా వడి బియ్యాన్ని వడిలో అయితే ఇలా పోస్తాము. ఫస్ట్ పసుపు కుంకుమలు, కొద్దిగా వడి బియ్యము, గాజులు అన్నీ వడ్డించేయాలి. తర్వాత 3 సార్లు ఇలా వడిబియ్యం పోస్తాము. ఆడబిడ్డకి వడిబియ్యం పెట్టేటప్పుడు ఏమేం కావాలంటే పసుపు, కుంకుమ, కొబ్బరి చిప్పులు, అలాగే గాజులు, బెల్లము, తర్వాత వచ్చి పసుపు దారము, 5 గుండు ఒక్కలు, సన్నొక్కలు వేయకూడదు, గుండొక్కలు వేసుకోవాలి. అలాగే నల్లగాచు చవాకు, 5 పసుపు కొమ్ములు, అలాగే 5 ఖర్జూరాలు, ఇవన్నీ కలుపుకోవాలి వడిబియ్యంలో. ఇంటి ఆడబిడ్డకి వడిబియ్యం పెట్టేటప్పుడు తనకి కడుపు నిండా చేసి పెట్టిన తర్వాత ఇలా వడిబియ్యం కార్యక్రమం చేయాలి. మేమందరూ భోజనాలు చేసేసిన తర్వాత ఇలా వడిబియ్యం కార్యక్రమం పెట్టుకున్నాము. వడిబియ్యం చేసే ముందర అనమాట ఆడబిడ్డకి ఇలా చిన్న గ్లాస్లో పాలు ఇస్తాము. తర్వాత అరటిపండు తినాలి. కాకపోతే ఈ పాలు అరటిపండు కాంబినేషన్ అయితే నాకు నచ్చదు. కాకపోతే ఫార్మాలిటీ కోసము కొంచెం అయితే తింటాము. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే వడిబియ్యాన్ని అలా పెడతారు. 3 తట్లు, 5 తట్లు, 9 తట్లు, అంటే స్వీట్లు ఇవన్నీ ఎక్కువ అయితే తట్లు కూడా పెరుగుతాయి కదా, అలా అనమాట. అయితే ఇప్పటి నుంచే భయం వేస్తుంది అసలే నాకు ఇద్దరు ఆడపిల్లలు. సో ఆడపిల్లలు అంటాం కానీ ఇలాంటి సాంగ్యాలు అనేది ఎక్కువ ఉంటుంది. అందుకే తల్లికి కొంచెం బెంగ ఉంటుందన్నమాట.
ఆడపిల్లలకి అన్నీ ముందుగానే ఎత్తి పెట్టాలని. సో నేను కూడా అదే అనుకున్నాను, గోల్డ్ ఏదైనా తీసిద్దాము మా పాపకి, ఇప్పటి నుంచి ఏదో సేవింగ్ చేద్దాము ఇద్దరు పిల్లలకి. సుదీక్షకైతే ఆల్రెడీ ఎంతో కొంత కొన్నాను. అంటే ఈ రూపాయలకి పుట్టినప్పటి నుండి ఏం కొనలేదండి. సో ఇప్పుడు ఏదో కొందాం అనుకుంటే అలా నిరుత్సాహం అయిపోయింది. ఇంటికి వచ్చేసి పడుకుండిపోయాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగు. నేనైతే ఎవ్రీ మార్నింగ్ లేవగానే డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటాను. ఫీడింగ్ మదర్స్ ఏమంటే ఎలాంటి డైట్ చేయలేము, ఫుడ్ బాగా తింటేనే బిడ్డకి పాలు అనేది బాగా వస్తాయి. ఏదైనా మీల్ అనేది స్కిప్ చేసామనుకోండి బేబీకి అనేది మిల్క్ ఉండదు. అందుకే నేను ఎలాంటి డైట్ చేయను, కడుపు నిండా తినేసి ఇంకా బిడ్డకైతే పాలు ఇస్తాను. డెలివరీ తర్వాత చాలా మంది అయితే ఇప్పుడు లావ్ అయిపోతున్నాం కదా, అంటే ఉన్న కన్నా డబుల్ అయిపోతాము. ఆల్రెడీ ఇప్పుడు 60-70లో ఉండే వాళ్ళు ఇంకొక 10-5 కేజీలు అనేది ఈజీగా కంపల్సరీ పెరిగిపోతారు. ఎందుకంటే బాడీ అనేది స్ట్రెచ్ అవుతుంది కాబట్టి. ఇంకా నేను వెయిట్ పెరగకూడదు, కంప్లీట్ హోమ్ మేడ్ డ్రింక్ అనమాట ఇది నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ డ్రింక్ అయితే ఎర్లీ మార్నింగ్ తాగేస్తాను ఎంటీ స్టమక్తో. తర్వాత పాలు తాగాలంటే పాలు, ప్రోటీనిక్స్ అలా తాగుతానమాట. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల ఇంకా నేను వెయిట్ గెయిన్ అవను, అలాగే మెటబాలిజం కూడా మనకి చాలా ఇంప్రూవ్ అవుతుంది. మేము ఆకుకూరలు ఎక్కువగా వండుతాం కదా, దాంట్లో కాంబినేషన్గా ఈ చల్ల మిరపకాయలు అయితే తింటాము. చాలామంది చల్ల మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు, తర్వాత ఇంకా ఏదో అంటారు కదా, సో మేమైతే ఎక్కువగా ఉప్పు మిరపకాయలని అంటాము. వాటిని అయితే ఎండలో వేయడానికి మిద్దెపైకి వెళ్ళాను. అలాగే రాగులను కూడా పాపకి ఇది ఉగ్గు చేద్దామని చెప్పి రాగి జావా అంటే దీన్ని మొలకెత్తి తర్వాత ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా దీన్ని కూడా ఎండలో పెట్టాను. గుల్ని ఎంత ఎండబెట్టినా ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అందుకోసమే ఇక్కడ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ ఫుల్ వీడియో రెసిపీ ఆల్రెడీ షార్ట్లో అయితే పెట్టాను, ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేసేయండి. ఇంకా చాలా మంది అయితే అక్క నీ దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ చూపి చూపి అని అడుగుతున్నారు. నాకంటూ అయితే ఏం లేదు, నేను జాబ్ చేసుకున్నప్పుడు కొన్నవి మాత్రమే ఉన్నాయి. సో ఉన్నవి అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రెగ్నెన్సీ సిరీస్ నడుస్తుంది కదా, అది అయిపోయిన వెంటనే నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ అయితే మీ దగ్గర చూపిస్తాను. పెద్దగా ఎక్కువ ఏం లేదు బంగారము, ఆల్రెడీ కొన్ని చదువుకుంటున్నాయి, కొన్ని అయితే ఇంట్లో ఉన్నాయి. సో ఉన్నవైతే మీకు చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే అసలు గోల్డ్ రేటు తగ్గుతుందని చాలా మంది అన్నారు, అందుకోసమే వెయిట్ చేశాను. కానీ ఉన్నట్టుండి గోల్డ్ రేటు పెరిగిపోతుంటే ఇంకా భయం వేసింది, అందుకే వెళ్ళి కొనేసాను అనమాట. ఇంకా మా ఆయన అయితే ఆగు 2 మంత్స్ తర్వాత కొందాము అప్పుడు తగ్గుతుంది అన్నారు. కానీ స్కీమ్ అయిపోయింది, స్కీమ్ వరకే ఇంకా నేను కొన్నాను, దానికి ఎక్స్ట్రా యాడ్ ఏం చేయలేదు. సుదీక్ష పుట్టినప్పుడైతే 14 గ్రాముల్లో ఒక నెక్లెస్ అయితే కొనుక్కున్నాము. సో అప్పుడైతే దానికి 60,000లో అంటే 64,000 పడింది. అప్పుడు గ్రామ్ రేట్ చాలా తక్కువగానే ఉన్నింది. ఇప్పుడు అదే రూపాయలకి అయితే దాంట్లో సగం కూడా కొనలేకపోతున్నాం మనము, అంత కాస్ట్ పెరిగిపోయింది అనమాట. ఈ 1 ఇయర్లో 2004లోనే చాలా ఎక్కువ పెరిగిపోయింది గోల్డ్ రేట్ అనేది. మొన్న మొన్న 7,000 ఉండేది, ఇప్పుడు 9,000కి వచ్చేసింది. కొంతమంది ఏమో ఏదో స్కామ్ జరుగుతుంది, కొంచెం తగ్గుతుంది, ఆ స్కామ్ అయిపోయినా తెలియగానే అనేసి అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ గోల్డ్ అనేది ఒక అసెట్టే కాబట్టి ఎప్పటికీ పడిపోదు, పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి అందుకని ఆలోచించి వెళ్ళి కొనేసాను. చూద్దాము తర్వాత ఎలా ఉంటుందో, తర్వాత చూసుకుందామని. ఇంకా మా ఆయన ఇంటికి వచ్చే కోసం ఇస్తారు కదా చేంజ్, దాంట్లో మిగలబెట్టి ఆ గోల్డ్ చీటీ అయితే కట్టాను. ఇంకా తాత పాప కోసము పాకెట్ మనీ ఇస్తారు కదా, ఆ వాటినంతా చేర్చి ఈ గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకుంటూ వచ్చానమాట. మన సబ్స్క్రైబర్లో కూడా ఒకరు, అక్క నీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో ఇప్పటి నుంచి మనీ అనేది వేస్ట్ చేయకుండా వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయని చెప్పి చాలా మంచి మంచి సజెషన్స్ అయితే కొంతమంది ఇచ్చారు. నాకున్న సబ్స్క్రైబర్లు 99% నా మంచి కోరుకునే వాళ్ళే. ఏదో ఒక 1% ఉన్నారనుకోండి, ఏ సందు దొరుకుతుందా, ఏ తప్పు చేస్తానా, 1% బ్యాడ్ చేద్దామా, నెగిటివ్ కామెంట్స్ పెడదామా అని చూస్తూ ఉంటారు. వాళ్ళని నేనైతే పట్టించుకోను. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.